ఓం నమః శివాయ నమః. మహాదేవ శంభో ఓ మహేశ పాప వినాశ కైలాసవాస ఈశ నిన్ను నమ్మినాను రావా నీలకందరా. తర్వాత సత్యనిష్ఠుడు అక్కడ ఉన్న అందరిని చూసి ఇప్పుడు గర్గర గురువు ఏదైతే చెప్పి వెళ్ళాడో ఒక ప్రత్యేకంగా ఈ శ్రీకృష్ణ పరమాత్మ గురించి చెప్పాడు. ఏం చెప్పాడంటే, నీలిమేఘ వర్ణంలో ఉన్నాడు కాబట్టి కృష్ణ కలర్, కృష్ణం రంగు కాబట్టి అతనికి కృష్ణ వర్ణుడు కాబట్టి మనం కృష్ణుడని పేరు పెట్టుకున్నాం. కానీ నంద నందకుమార ఇతను వసుదేవుడి కుమారుడు కనుక ఇతనికి వసుదేవుడనేటువంటి పేరు కూడా ఉంటుంది. మురళిని ధరిస్తాడు కాబట్టి మురళీధరుడు కూడా అన్న అనే పేరు వస్తూ ఉంటుంది. అంతేకాకుండా ఇతనికి గోవులను పరిపాలించబోతున్నాడు కనుక గోపాలుడు అనే పేరు కూడా ఉంటుంది. ఇలా అనేక పేర్లు ఈ ఎందుకు వస్తుంది అంటా ఉంటే, ఈశ్వరుడు సర్వజ్ఞుడైనటువంటి పరమేశ్వరుడు, ఆ ఈశ్వరుని యొక్క జ్ఞానస్వరూపమే ఇతను. ఏ సృష్టి అయితే ఈశ్వర జ్ఞానంతో నిండి ఉందో అటువంటి ఈశ్వర జ్ఞానం స్వరూపుడు ఈ కృష్ణుడు. కనుక వీరికి అనేక పేర్లు, గోవర్ధనుడు అని, గోపాలుడని, వాసుదేవుడు అని, నందకుమారుడని కూడా పేరు వస్తుంది, నందకుమార అని పేరు వస్తుంది, యశోదానందన అనే పేరు ఉంటుంది, దేవకి తనయ అనే పేరు ఉంటుంది. ఇతనికి అనేక పేర్లు ఉండడానికి కారణం సర్వము తానైనటువంటి వాడు మీ గోకులాన్ని ఉద్ధరించి రక్షించి మీ ఇక్కడ ఉన్న దుష్టులను సంహరించబోయేటటువంటి మహా వీరాది వీరుడు. ఎందుకు సృష్టికర్త ఆయన అని అని కూడా చెప్పాడు గర్గర్ గురు. ఇక మీదట ఈ యొక్క యుగంలో దుర్మార్గుల దుష్టులనే సమస్య ఉండదు. దుర్మార్గుల దుష్టులు ఎవరు కూడా బతికి ఉండరు. సర్వం నాశనం చేసుకుంటూ పోతుంటాడు. ఒక్కసారి భూమి మీద అడుగు పెట్టాడు. ఈ అడుగు వామనుడు మూడు అడుగులతో ఏ విధంగా బలిని పాతాళాన్ని తొక్కేశాడో అదేవిధంగా ఈ యొక్క పరమాత్ముడు మహావిష్ణు అంశం మహావిష్ణువుగా ఈ యొక్క అవతారం తీసుకున్నారు. ఆయన సర్వజ్ఞం తెలిసినవాడు కనుక దుష్ట శిక్షణ శిష్ట రక్షణార్థం జన్మించాడు. జ్ఞానం తానే ఉంటాడు, సర్వజ్ఞం తానే ఉంటాడు. ఈ యొక్క గోకులాన్ని ఉద్ధరిస్తాడు. గోకులానే కాదు, యావత్ భారతదేశాన్ని ఇతని గుప్పెట్లోకి తీసుకొని యావత్ భారతదేశానికి కూడా జ్ఞానబోధన చేయబోతున్నాడు. యావత్ భారతదేశం ఎట్టా ఉన్నా కూడా సృష్టిలో ఉన్నటువంటి సృష్టికి అంతా కూడా ఈయన జ్ఞానం తెలుస్తుంది. ప్రపంచమంతా కూడా ఈయన జ్ఞానాన్ని ఆనందంగా పంచుకుంటారు, పరమానందంగా పంచుకుంటారు, బ్రహ్మానందంగా తలుసుకుంటారు. అటువంటి గొప్ప విష్ణు అంశం. నువ్వు సామాన్యుడు అనుకొని అతన్ని మామూలుగా చూడొద్దు. ఆ బాలుని విషయం నువ్వు మాత్రమే మనసులో పెట్టుకో భద్రంగా. దీని ఇతని పరమాత్ముని యొక్క అవతారం ఇది అని చెప్పి వెళ్ళిపోయారు. రాబా చేరి యశోదకు శిశువితడు, దారుని బ్రహ్మకు తండ్రియునితడు. చేరి యశోదకు శిశువితడు. అన్నమాచార్యుల కీర్తనలు ఒక్కొక్కటి అమృత పానాలు లాంటివి. అమృతం సేవిస్తే ఎలా ఉంటుందో అంత ఆనందంగా ఉంటుంది. ఇప్పుడు అన్నమాచార్య ఒక కీర్తనతో మా మనవడు కాసంత అందరినీ ఆనంద పరవశంలో తన గానామృతంతో వినిపించి ఆనందింపచేస్తాడు. మీ అందరి ఆశీర్వాదం ఉండాలి. నమో కృష్ణ నమో కృష్ణ, కృష్ణం వందే జగద్గురు.
దీని రాగం హిందోళం. దీన్ని రచించిన వారు శ్రీ అన్నమాచార్యుల వారు.
కొండలలో నెలకొన్న కోనేటి రాయడువాడు, కొండలంత వరములు గోపెడువాడు. అందరికీ నమస్కారం. నా పేరు సి కనిష్క్. నేను ఐదవ తరగతి చదువుతున్నాను. నేను ఈరోజు శ్రీ అన్నమాచార్యుల వారి కీర్తనైన కొండలలో నెలకొన్న పాడుతున్నాను. దీని రాగం హిందోళం రాగం. కొండలలో నెలకొన్న కోనేటి రాయడువాడు, కొండలంత వరములు గోపెడువాడు, కొండలలో నెలకొన్న కోనేటి రాయడువాడు, కొండలంత వరములు గోపెడువాడు, కొండలలో నెలకొన్న కోనేటి రాయడువాడు. కుమ్మరదాసుడైన కురువరతి నంబి ఇమ్మన్న వరములెల్ల ఇచ్చినవాడు, కుమ్మరదాసుడైన కురువరతి నంబి ఇమ్మన్న వరములెల్ల ఇచ్చినవాడు, దొమ్ములు చేసిన ఎట్టి తొండమాచ కురవర్తి, దొమ్ములు చేసిన ఎట్టి తొండమాచ కురవర్తి, రమ్మన్న చోటికి వచ్చి నమ్మినవాడు, దొమ్ములు చేసిన ఎట్టి తొండమా చక్రవర్తి, రమ్మన్న చోటికి వచ్చి నమ్మినవాడు, కొండలలో నెలకొన్న కోనేటి రాయడువాడు, కొండలంత వారములు గోపెడువాడు, కొండలలో నెలకొన్న కోనేటి రాయడువాడు, కొండలంత వరములు గోపెడువాడు, కొండలలో నెలకొన్న కోనేటి రాయడువాడు. ఊ. అచ్చపు వేడుకతో అనంతాలు వారికి ముచ్చలి వెట్టికి మన్ను మోసినవాడు, అచ్చపు వేడుకతో అనంతాలు వారికి ముచ్చలి వెట్టికి మన్ను మోచినవాడు, మచ్చిక దొలగ తిరుమల నంబి తోడు మచ్చిక తొలగ తిరుమల నంబి తోడుత నిచ్చ నిచ్చ మాటలాడి నచ్చిన వాడు. మచ్చిక దొలగ తిరుమల నంబి తోడుత నిచ్చ నిచ్చ మాటలాడి నోచిన వాడు. కొండలలో నెలకొన్న కోనేటి రాయడు వాడు. కొండలంత వరములు గూపెడువాడు. కొండలలో నెలకొన్న కోనేటి రాయడు వాడు. కంచిలోన నుండ తిరుకచ్చి నంబి మీడ కరుణించి తన ఎడకు రప్పించిన వాడు. కంచిలోన నున్న తిరుకచ్చి నంబి మీద కరుణించి తన ఎడకు రప్పించిన వాడు. ఎంచి ఎక్కుడైన వెంకటేశుడు మనలకు, ఎంచి ఎక్కుడైన వెంకటేశుడు మనలకు మంచివాడై కరుణ బాలించిన వాడు. కొండలలో నెలకొన్న కోనేటి రాయడు వాడు. కొండలంత వరములు గోపెడువాడు. కొండలలో నెలకొన్న కోనేటి రాయడు వాడు. కొండలంత వరములు గోపెడువాడు. కొండలలో నెలకొన్న కోనేటి రాయడు వాడు. ఊ. ధన్యవాదములు.
హరి. అందరూ చిరంజీవిని ఆశీర్వదించవలసిందిగా ప్రార్థిస్తున్నాను. నమో నారాయణ. ఓం నమో నారాయణ. కృష్ణం వందే జగద్గురు.